వంకాయ ఈ ఈ పచ్చడిని ఏమంటారమ్మా?
తాలింపు పచ్చడి
వంకాయ తాలింపు పచ్చడి అని ఒకటి, వంకాయ పచ్చి పచ్చడి అని ఒకటి, రెండు వెరైటీస్ని అమ్మ చేసి చూపించారు.
ఇదమ్మా ఇప్పుడు
వంకాయ పచ్చి పచ్చడి
ఇంకా కావాల్సిన కొంచెం నూనె వేసుకోవచ్చు.
కానీ రెడీ చేస్తావా? ఏంటి ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నావు?
చేస్తానమ్మా. వంకాయ పచ్చడి, తాలింపు పచ్చడి, పచ్చి పచ్చడి.
ఓ, నీ స్పెషల్ వంకాయ పచ్చడి. దీంతో చేస్తున్నావా వంకాయ పచ్చడి? పచ్చడి వంకాయలు ఇంకా పెద్దగా ఉంటాయేమో కదా, ఇవే సైజా?
ఇవే ఇవే సైజు, పెద్ద సైజు.
ఓకే, ఆయిల్ రాస్తావా దీనికి?
ఇంతకన్నా చిన్న సైజు అయినా చేస్తాను. వంకాయ దొరికితే కొంచెం మంచి కాయలు
దీనికి ఆయిల్ పట్టించేస్తున్నావు
ఆయిల్ పట్టిస్తే మెత్తగా ఉడికి బాగుంటుంది.
మొత్తం. ఈ మెథడ్కి ఇది ఇంకో మెథడ్, నువ్వు రెండు మూడు మెథడ్స్ చేస్తావు కదా, అన్నీ చేసి చూపిద్దాం. ఈ రోజు మెథడ్ ఈరోజు చూపించు.
ఈవేళ ఇది తాలింపు పచ్చడి, పచ్చి పచ్చడి రెండు అయిపోతాయి.
ఆహా, రెండు కాయలు రెండు డిఫరెంట్ పచ్చళ్ళు చేసేస్తున్నావు.
మూడు కాయలు రెండు డిఫరెంట్ పచ్చళ్ళు చేస్తే
ఓకే ఓకే, మూడు మూడుని మూడోది ఇంకోటి ఏది మరి?
అవి అక్కడ ఉంటుంది.
ఓకే, ఇది సరే. అది బాగా వేగాలి కదా, వేగిన తర్వాత మళ్ళీ చూపిద్దాం. తిప్పుతూ ఉండాలి మధ్యలో కూడా.
ఇలా కొంచెం కాలుతుంటే తిప్పుకుంటాం.
ఓకే, మళ్ళీ చూపిద్దాం అయితే.
అంటే మెత్తగా అయిపోవాలి. అప్పుడు
అంటే వంకాయ కాలింది అనడానికి పట్టుకుంటే సాఫ్ట్ అయిపోవాలి.
అయిపోవాలి.
ఇక్కడ మూడు రెడీ అయిపోయాయి, మూడు వంకాయలు.
మా నానమ్మ మా అమ్మ టైంలో కట్టెల పొయ్యి మీద కాల్చేవారు అనమాట. పక్క పైన వంట అయ్యేది.
ఎన్ని కేజీలు కాల్చేవాళ్ళు?
ఐదేసి ఆరేసి కేజీలు ఎక్కువే, పదిహేను కేజీలు వంకాయ చేసేవాళ్ళు. ఇంట్లో అంతమంది జనాభా ఉండేవాళ్ళు. మేనత్తలు, మా మేనత్తలు,
ఎవరంటే కుటుంబంలోనే కుటుంబంలోనే పనివాళ్ళు కాదు.
ఆ పని మనిషి కుటుంబం కూడా పదమూడు మంది ఉండేవాళ్ళు అంట. అది కూడా ఇక్కడే మొత్తం.
ఓకే, ఇక్కడ వంకాయ అయిపోయింది. ఇప్పుడు వంకాయల పైన ఉన్నటువంటి ఆ తోలు తీసేసి ఏం చేస్తారో చూద్దాం. వేడి ఉంటుందేమో కదా, వేడి మీదే తీయాలా? తీస్తే ఏమవుద్ది?
చల్లారితే అంటుకుంటాయి వాటికి, అంటుకొని అంత నీట్గా రాదు.
ఓకే, సో అది అంటుకోకుండా కొంచెం నీట్గా పైన తోలు వచ్చేయాలంటే కొంచెం వేడివేడిగా ఉండేటప్పుడే తీసేస్తే మంచిదని చెయ్యి అలా కొంచెం కాలుతూ కాలుతూ ఉన్నప్పుడే తీస్తున్నారండి. తోలు అంటారు కదా. వంకాయ పచ్చడికి గింజలు వాడతావా? ఓ ఓకే, ఇలా ఉంటే ఇలా కూడా వేసుకోవచ్చు మంచిగా. మంచి ప్రోటీన్, హై ప్రోటీన్ వెళ్తుంది వీటి వల్ల.
ఇది
నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళకి మంచిగా హై ప్రోటీన్ వెళ్ళాలంటే ఇదిగో ఇలాంటివన్నీ వెతుక్కొని వేసుకోవడమే. నాకేదో ప్రోటీన్ వెళ్ళాలంటే
మనకి హైదరాబాద్ మార్కెట్లో ఇలా గింజలు అమ్మోళ్ళు, ఇప్పుడు కొనోళ్ళు.
ఇప్పుడు దీనికి మూడు రెండు పచ్చళ్ళకి ఒకేసారి ఇది చేసేస్తావా?
కలిపేస్తాను, కలిపేసి తీసేస్తాను ముందు పచ్చి పచ్చడికి. తర్వాత
మళ్ళీ కడుగుతున్నావు.
మళ్ళీ కడగాలి కొంచెం ఉన్న నలుపు ఇదంతా వచ్చేస్తుంది ఎక్కడైనా ఉంటే.
సో ఫైనల్గా బ్యాలెన్స్ ఏదైనా ఉంటే ఆ తొక్క తాలూకా నల్ల ఇది లేకుండా మళ్ళీ ఒకసారి కడిగేస్తే ఫైనల్ క్లీనింగ్ అనమాట.
యాజ్ it is ఈ ప్రొసీజర్లో చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. వంకాయ స్పెషలిస్టులు వీళ్ళంతా, తొగరం గ్రామస్తులందరూ కూడా అందరూ వంకాయలో దిట్టలే కదా ప్రతి ఒక్కరూ.
మా నానమ్మ నాన్న మేనత్త అయితే ఇది సంజయ్ రెడ్డి గారు ఎందుకే అంత ఇది చేశారు. అది మా నీలప్ప అంత బాగా చేసేదంట ఈ పచ్చడి. అది మా మేనత్త పదిహేను కేజీలు ఇరవై కేజీలు వంకాయ రోజుకి కాబడితే తీసుకొచ్చి వీళ్ళే పండించేవారు కూరగాయలు.
ఎవరు నీలప్ప అంటే మీ నాన్నగారు మేనత్త. సో ఆ రోజుల్లో నీలం సంజీవరెడ్డి గారు ఎంతో ఇష్టంగా అడిగి తినేవాళ్ళంట ఈ వంకాయతో రెసిపీస్ అన్నీ. ఎస్పెషల్లీ ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ కూడా బాగుంటుంది.
గుత్తి వంకాయ, ఇది వంకాయ పచ్చి పచ్చడి, వంకాయ పేలు బద్దం చేస్తాం అది.
వంకాయ పేలు బద్ద అది చేద్దాం నెక్స్ట్. ఒక్కసారి ఇలా తిప్పేస్తే కాదా? సో అలా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా కదా.
చేసేసి కొన్ని కాయలకి నరాల్లాగా ఉంటాయి, అవి తీయాలి. వీటికి లేవు.
చిన్న నారలాగా ఉంటది కదా, ఆ పార్ట్ అంతా తీసేయాలి. బట్ దీనికైతే లేదంట. ఒకవేళ మనకు కొన్నిసార్లు ఆ వంకాయలకు కనుక ఉంటే ఆ నార తీసేయాలి.
కొన్ని కాయలకు ఉంటాయి ఎక్కువే, కొన్ని కాయలకి అసలు వీటికి లేవు, కొద్దిగా ఎక్కడో ఒకటి అరగాని లేవు.
ఆ ఒకటి అర కూడా ఇప్పుడు నువ్వు తీసేస్తావు. మిక్సీ వేయకూడదు కదా, ఒక్కసారి మిక్సీ తిప్పకూడదు.
మిక్సీ వేయకూడదు అది.
రోట్లో ఇలాగే ఇలాగే మ్యాష్ చేసుకోవాలి. ఈ చిక్కుడు గింజలను ఎలా వాడతారో చూద్దాము. పెట్టుకున్నావు.
ముదరకాయలు ఉంటే ముదరకాయలన్నీ నేను కొనేటప్పుడు, కాయలు కూడా కొనేటప్పుడు ముదరవే తీసి ఏరుతాను.
ఇందులో హై ప్రోటీన్ ఉంటుందండి, చాలా మంచిది.
ఇది చిక్కుడు పిక్కలు వేసి వండుకునే బాగుంటుంది, బఠానీ కాయలు గింజలు వేసుకునే వండుకునే బాగుంటుంది.
వెరైటీస్ ప్రోటీన్ వెళ్ళాలంటే ఏ ఏ ఎందులో ఉంటుంది అని తెలుసుకొని టేస్ట్గా చేసుకుంటే సో చక్కగా మనం వెజిటేరియన్స్కి కూడా మంచి హై ప్రోటీన్ అందినట్టు అవుతుంది. బాడీకి ఉండాలి కదా, అన్నీ సమపాలలో ఉండాలి. సో ఏ ఫుడ్లో దొరుకుతుంది మనకి అని చూసుకుంటే అలసందల్లో ఒకటి బాగా ఉంటుందంట, చిన్నగా ఉంటాయి నానబెట్టుకొని తింటారు అవే.
అనప అనప గింజలు అనేసి కర్ణాటకకు అమ్ముతారు అవి.
అవి తర్వాత ఈ అలసందలు, చిక్కుడు గింజలు, వీటిలన్నిట్లో కూడా మనకి హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మరి వెతుక్కొని హై ప్రోటీన్ ఉండే ఫుడ్ చేసుకొని తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్ కూడా ఉండాలి మరి. సో ఇట్లాగా వేడి తగ్గుంటుంది కదా ఇప్పుడు, అందుకని నువ్వు చేయగలుగుతున్నావు అలాగా.
అంటే కాలుతుంది కానీ ఇంకా మళ్ళీ చల్లారిపోతే ఇది రాదు. ఇక అక్కడ ఒకటి అర ఉంది, ఎక్కువ లేదు.
మీరు చూపి అనారా,
అలా
ఇలాంటి నారలు ఉన్నవి తీసేయాలన్నమాట.
అది వీటికి తక్కువ ఒకటో రెండు ఉన్నాయి కానీ ఒకటి ఎక్కువే ఉంటాయి ఒక్కో దానికి. కానీ ఈ కాయలు మంచిగా మనకి ఈసారి రెండు సార్లు నుంచి దొరుకుతున్నాయి.
ఇంటికి తెచ్చిస్తారు కదా నీకు వంకాయ. ఇక్కడ ఇది ఒక స్పెషల్ అండి బాబు, అసలు ఇంటి ముందుకి చక్కగా బెస్ట్ వెజిటబుల్స్ పండించినవి తీసుకొచ్చిస్తారు. రుచి కూడా ఉంటుంది, ఎందుకంటే ఇందులో మోస్ట్లీ ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవి లేకుండా పండించినవి అని చెప్తారు.
ఆకుకూరలు,
నిజంగానే టేస్ట్ బాగుంటుంది ఇక్కడ ఆకుకూరలు కానీ కూరగాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా మనకి పండించిన రైతులు తీసుకొస్తారు.
క్యారెట్లు కూడా ఇప్పుడు బీట్రూట్, క్యారెట్ అన్నీ పండిస్తున్నారు.
అవి కూడా పండించిన రైతులే డైరెక్ట్గా తీసుకొస్తారనమాట. నిజంగా ఎంత చీప్గా అనిపిస్తాయో.
ఒక్కొక్కసారి ఆ బుట్టతో కూడా ఇచ్చేసి ఒక వంద రూపాయలకు కూడా ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు కొన్నిసార్లు. ఓకే, అలా అలా వస్తున్నాయి కదా నారలు, అవి తీసేయాలన్నమాట. ఫైనల్ ఓపిగ్గా తీయాలి అవి. గాబరా కంగారు పడితే వంట చేయలేము.
హ్మ్.
ఇందులోంచి అది ఎందుకమ్మా తీస్తున్నావు అలా?
పచ్చి పచ్చడి, పచ్చి పచ్చడి.
సో ఇంకొక వెరైటీ పచ్చడి కోసం.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆ మూడు వంకాయల్లోంచే మనకి రెండు వెరైటీస్ చేసి చూపిస్తున్నారని చెప్పాను కదా, అందులో ఒక వెరైటీ కోసం అదిగో అలా తీసి పెట్టేశారు. ఇప్పుడు ఇంకో దానికోసం ఇది రిమైనింగ్ పేస్ట్, అదే వంకాయ మ్యాష్ చేసినది ఏదైతే ఉందో దాన్ని ఇంకొక వెరైటీ చేసి చూపిస్తారనమాట. సో దానికోసం పచ్చి పచ్చడి కోసం కొన్ని ఆనియన్స్, వంకాయ పచ్చి పచ్చడి అంటది.
హ్మ్.
ఇంకా అందులో ఏం కలుపుతాం, అల్లం ఏమైనా కలుపుతాం?
అల్లం కొంచెం వేస్తాను.
సో కొంచెం అల్లం తురుమ, అల్లం ముక్కలు అలాగా, అగో అల్లం అలా అల్లం వేశారు. సాల్ట్ ఆల్రెడీ వేస్తావు కదా.
లేదు, ఇప్పుడు వేస్తాను.
అలాగే ఆనియన్స్ని కలిపారు. ఇది ఫైనల్గా ఇంకేదో పాలు ఆయిల్ ఏదో కలపాలంటే అది మళ్ళీ లాస్ట్లో చూపిస్తారు మనకి. ఈ లోపల దీని ప్రాసెస్లోకి వెళ్దాం. సో వంకాయ పచ్చడి కోసం ఇక్కడ రెడీ అవుతుందండి. ఆయిల్ ఆయిల్ వేస్తున్నాం. అంత ఆయిల్ పడుతుంది ఏంటమ్మా?
హ్మ్. పడతది.
పడుతుందా అంత?
హ్మ్. పడుతుంది. ఉల్లిపాయ బాగా వేగాలి.
సో ఉల్లిపాయలతో ఓకే, వెల్లుల్లి ఉల్లిపాయ అన్నీ ఫ్రై అవ్వడానికి
వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర.
ఆయిల్ పడుతుందంట. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, వెల్లుల్లి. ఇందులో మళ్ళీ అల్లం వేస్తావా?
హ్మ్. అల్లం వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం.
అల్లం అల్ ఓకే, మెంతులు కదా ఫస్ట్ మెంతులు వేసావు.
హ్మ్. హ్మ్. మెంతులు.
ఆవాలు, మెంతులు, ఆవాలు, ఆవాలు మెంతులు టపటపా మనాలంట పోపు సౌండ్.
హ్మ్. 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 ఇంకా జీలకర్ర.
ఇప్పుడు జీలకర్ర, ఆవాలు మెంతులు వేసాక చిటపటలాడాలి. ఆ చిటపట సౌండ్ వస్తున్నప్పుడు జీలకర్రను వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర జీలకర్ర త్వరగా వేగిపోతుంది.
హ్మ్. ఎక్కువ మ వెల్లుల్లి గుడ్లు వేసుకుంటే బావుంటుంది.
సో వెల్లుల్లి మన రాధ ఒలిచి పెట్టేసింది చక్కగా. అన్ని వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా ఒలిచి డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం లాంటివి చేయకూడదంట, ఎప్పటికప్పుడే తీసుకోవాలంట.
హుహు.
సో ఈ రోజు వంటవి ఈ రోజే రెడీ చేసుకోవాలన్నమాట. నేను పెట్టొచ్చు అనుకునేదాన్ని, ఈ మధ్యనే చూశాను ఫంగస్ వచ్చే వాటిలో వెల్లుల్లిపాయ కూడా ఉంటుందంట, కాబట్టి ఒలిచేసి అలాగా పెట్టుకోకూడదని నేను ఈ మధ్య చదివాను అనమాట, అంతే. నెక్స్ట్ కరివేపాక, పచ్చిమిర్చి. సో వెల్లుల్లిపాయలతో పాటు పచ్చిమిర్చిని వేసేసుకోండి. పచ్చిమిర్చి ఆ సైజ్ కట్ చేయాలమ్మా అలాగా.
హ్మ్. అలాగా చేసుకోవచ్చు. ఇంక సగానికి కూడా చేసుకోవచ్చు.
ఇది సగం చేస్తే మన రాధమ్మ అలా చేసి ఇచ్చారు, అలా వేసేస్తున్నావు నువ్వు, కానీ ఇంకా సగం హాఫ్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కరివేపాకు వేసావా?
మిరియాలు.
సో చెట్టు నుంచి తీసిన కరివేపాకు ఇది ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. కరివేపాకుని కూడా వేసేసుకొని సో అవి వేగాయి వెల్లుల్లిపాయలన్నీ. ఇప్పుడు అందులో ఉల్లిపాయల్ని తరిగి ఆల్రెడీ రెడీగా పెట్టుకుని ఉన్నాయి కాబట్టి అన్ని ఉల్లిపాయలు వేయాలమ్మా.
ఉమ్.
ఓకే, ఉల్లిపాయ మనకి ఎప్పుడైనా తెలుసు పచ్చి వాసన పో, సాల్ట్ ఇందులో కలుపుకోవాలేమో కదా, ఎందుకంటే ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాం జనరల్గా.
కొంచెం ఇప్పుడు వేస్తాను.
మనకు ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే బ్రౌన్ కలర్ రావాలి అంటే పచ్చి వాసన పోవాలన్నమాట. ఉల్లిపాయలకి పచ్చి వాసన పోతేనే మీకు ఆ పచ్చడి కానీ కూర కానీ ఫ్రై కానీ ఏదైనా టేస్ట్ వచ్చేది. కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తావా?
పసుపు కొంచెం లైట్
కొంచెం సాల్ట్, సారీ పసుపు, సాల్ట్ వేసేసాం. Then పసుపు. ఇంకా ఏమైనా బ్యాలెన్స్ అమ్మా? ఇవి వేస్తావా? చిక్కుడు గింజలు, చిక్కుడు గింజలు రెడీ చేసి పెట్టుకున్నారు కదా.
చిక్కుడు గింజలు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను.
అల్లం అల్లం కొద్దిగా వెల్లుల్లి కొద్దిగా వేసినా మళ్ళీ పేస్ట్ కూడా కొద్దిగా వేస్తావు. ఓకే, ఇందాక అల్లం వేసావా ఇందులో? అల్లం తురుము,
ఇంకే వేస్తాము, లేకపోతే ఇది వేస్తున్నాను కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్దే. అమ్మ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా దంచి పెట్టుకొని, కాబట్టి కూరలు చాలా రుచిగా ఉంటాయి.
ఏ రోజుకి ఆ రోజే.
మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, నేనైతే అప్పుడప్పుడు బయట నుంచి కూడా తెచ్చేస్తున్నాను, అది మానేయాలి. ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది ఎప్పుడైనా. నేను అలాగే చేస్తాను. ఇంకా చిక్కుడు గింజలు చూపించమ్మా. అదిగో చిక్కుడు గింజలు ఇప్పుడు వాటిలో వేసేస్తారు.
ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి బాగుంటాయి మనకి, ఇవే ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. బఠానీ కాయలు గింజలు కూడా వేసుకోవచ్చు.
బఠానీకాయలు అంటే ఇవే కదా, పచ్చి బఠానీకాయలు.
పచ్చి బఠానీ కాయలు ఉంటాయి కదా, అల్లం వెల్లు
ఇదంటే అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఫ్రెష్గా మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నది. అది కూడా మిక్సీలో వేసింది కాదు, దంచి పెట్టుకున్నది. సో బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలండి ఆనియన్స్. మీకు ఎప్పుడైనా సరే ఏ కూర కానీ పచ్చడి కానీ ఫ్రై ఏది టేస్టీగా ఉండాలన్నా కూడా అలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. పేషెన్స్ ఉండాలండి. మనం వన్ ఏంటది బయట జాబ్లో ఎలా రిజల్ట్ చూపించాలని అనుకుంటామో వంటలో కూడా మీకు బాగా రుచికరంగా ఉండాలి అంటే కొంత టైంని కేటాయించి పేషెన్స్తో చెయ్యాలి వంటను కూడా. అది కూడా హౌస్ వైఫ్ అనగానే ఆ ఏముందిలే అనుకుంటారు, ఇంత పని ఉంటుంది అనమాట హౌస్ వైఫ్ హౌస్ వైఫ్కి. సో సివిల్ ఇంజనీర్ లాగా హోమ్ ఇంజనీర్ అనమాట. అది కరెక్ట్గా ఉంటేనే ఇల్లు అనేది ప్రాపర్గా రన్ అవుతుంది. మీరు ఏమంటారు నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. ఇదిగో ఇప్పుడు ఆ బఠానీ గింజ, చిక్కుడుకాయ గింజలు, చిక్కుడుకాయ గింజల్ని చిక్కుడు గింజల్ని వేసేసుకోవాలి.
చిక్కుడు గింజలు,
మనకి పచ్చి బఠానీ అవి ఉన్నా కూడా వేసుకోవచ్చంట. ఇప్పుడైతే ఈ ఒకవేళ చిక్కుడు గింజలు లేవు మీ దగ్గర పచ్చి బఠానీలు ఉన్నాయి అంటే అవైనా వేసుకోవచ్చు.
చిక్కుడు గింజలు లేకపోయినా వేసుకోవచ్చు.
సో ఇలాగా అన్నీ రెడీ చేసుకొని అప్పటికప్పుడు చక్కగా వేడిగా వంట చేసుకొని వేడి వేడి అన్నాన్ని తినండి. ఇంక అంతకంటే ఏం కావాలి చెప్పండి మనకి లైఫ్లో. మంచి భోజనం తినే కొద్దిగా అయినా సరే హాయిగా మంచి భోజనం తినగలిగితే అదే చాలు కదా.
హైలోనే ఉంది, ఇది హైలోనే ఉండాలా? ఓకే, సిమ్లో పెట్టింది. ఇప్పుడు కొత్తిమీరని రెడీ చేస్తున్నారండి. సో అక్కడ పచ్చి పచ్చడిలో కూడా కొంచెం కొత్తిమీర కలిపేస్తున్నారు.
కొంచెం కొక్కర్లేదు, కొంచెం
అలాగే ఇప్పుడు మన ఈ వంకాయ పచ్చడి కోసం ఇంక ఇదే మిక్సీ తిప్పక్కర్లేదు, ఇలా కలిపేసుకోవడమే ఆ పచ్చడిని. ఎంత బాగా వేగితే అంత బాగుంటుందంట పచ్చడి. ఇక్కడైతే వేగిపోయింది చూడమ్మా అంటే లేదు, ఎంత బాగా వేగితే అంత బాగా ఉంటుంది పచ్చడి అని చెప్పి ఇంకా సిమ్లో పెట్టి మరీ వేయిస్తుంది. ఇదేంటమ్మా కారం కూడా వేస్తావా?
కొంచెం లైట్గా
కారం కూడా వేసి ఇప్పుడు కారంతో కలిపి మరొకసారి బాగా కలుపుకొని, కారం మరి వేగక్కర్లేదా పచ్చివాసన పోయే వరకు?
కలిపేసి ఇప్పుడు ఆ పచ్చడి వేస్తాను. వేసిన తర్వాత అక్కర్లేదు అక్కర్లేదు వేగక్కర్లేదు.
ఓకే, పచ్చివాసన అంత ఎక్కువ వేగక్కర్ లేకుండానే వేసేయచ్చు అంట.
ఇది
చూడండి అయిపోయింది, వంకాయ పేస్ట్ని కలిపేశారు. ఇదొక రకం పచ్చడి, ఇందాక నేను మీకు చూపించిన పచ్చి పచ్చడి ఒకటి.
సరిపోదు వేస్తాను.
ఉప్పు మీరు చెక్ చేసుకొని వేసుకోండి. ఈ స్టేజ్లో కొంచెం కలుపుకుంటే సరిపోతుంది మీకు. ఉల్లిపాయకి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టా?
ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది.
సో ఈ స్టేజ్లో కొంచెం ఫైనల్గా అమ్మ సాల్ట్ కలిపేశారు, ఎందుకంటే ఆబ్వియస్గా తక్కువ ఉంటుంది, ఎందుకంటే మనం కొద్దిగా వేసాం ఆనియన్స్లో, ఈ పేస్ట్లో వేయలేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు కలిపేసుకోండి. మీకు ఎంత సాల్ట్ కావాలంటే అంత సరిపడగా వేసుకోండి, ఎక్కువైపోయినా బాగోదు, అలాగని ఉప్పు సరిపోకపోయినా మీకు రుచిగా అనిపించదు.
టేస్ట్ మారిపోద్ది.
మీకు సరిపోయినంత సాల్ట్ వేసుకొని వేడి వేడి అన్నంలో తినండి, ఎంత బాగుంటుంది అనేది మాకు మాత్రం చెప్పడం మర్చిపోకండి. అసలు అంత టేస్టీగా వస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేసేసేయండి. ఇలాంటి వంటలు, ఇలాంటి వీడియోస్, ఇలాంటి మంచి మాటలు మరెన్నో మీకు కావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
ఇది ఎక్కువ ఎప్పుడంటే టేస్ట్ కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే ఇంత అన్నం కలుస్తుంది. అది ఇలా మనం వేగినాక ఇలా చుట్టూ ఇలా తిప్పి ఇలా ఇలాగంటే తిరగబడాలి అంటాను.
ఇది ఇప్పుడు ఇప్పుడు అంటావా మరి అలాగా? ఇప్పుడు ఏదో మ్యాజిక్ జిమ్మిక్ ఏదో చేస్తారట, ఇలాగంటే ఇలా తిరగబడాలట. అప్పుడు కొంచెం అన్నంకి ఎక్కువ పచ్చడి మనం కలుపుకొని తిన్నా కూడా చాలా
కొంచెం పచ్చడైనా ఎక్కువ అన్నం కలుస్తుంది,
కొంచెం కొంచెం పచ్చడికి ఎక్కువ ఎక్కువ అన్నం కలిసేటట్టుగా కలుస్తుంది అంటది.
బాగుంటుంది టేస్ట్ కూడా అప్పుడు బాగుంటుంది.
సూపర్ కదా, చూడడానికే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మరేది అలాగనేసి అది అలా ఎగరేసే
అప్పుడే కాదు ఇంకొంచెం వేయాలి.
ఇంకా వేగాలంట. అప్పటి వరకు మనం కాసేపు ఉందాం. నెక్స్ట్ అది చూ అది చూపిస్తావా మరి?
ఉండండి, అది అయిపోయింది, ఏదో ఒకటి అయిపోతే
అదిగో అలాగే అన్నమాట.
అన్నమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాం?
ఇది ఇప్పుడు ముందే ఈ పచ్చడి తీసేటప్పుడే ఉల్లిపాయలు వేసుకుంటాం, పచ్చిమిర్చి కొంచెం అల్లం తురుము వేస్తాము. వేసేసి ఉప్పు పసుపు కొంచెం వేసి కలిపేస్తాము. పచ్చిమిరపకాయలు ఉంటుంది, కారం ఇందులో వేయకూడదు. వేసి కలిపేసి ఎవరు భోజనంకి వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం కొంచెం ఇలా గిన్నెల్లో తీసేసి కొంచెం మీగడ పాలు కానీ లేదంటే అది నూనె వేస్తాం, కొంచెం మీగడ పాలు ఉంటే వేసి వేసి బాగా పేస్ట్ చేసేసి అప్పుడు వేస్తాం అనమాట.
కొంచెం కొంచెంగా కలుపు. దీనిపైన డైరెక్ట్గానే
మజ్జిగన్నంతో బాగుంటుంది, అన్నంలో కలుపుతాం.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడుకో కాదు, ఆ రోజు ఆ రోజు అయిపోవాలి.
ఆ రోజు ఆ రోజే బాగుంటుంది.
సో అప్పటికప్పుడు ఈ ఆయిల్ కానీ మిల్క్ కానీ వేసుకోవాలి, ఎవరు తినేటప్పుడు వాళ్ళకే.
వేసుకో అది తినేటప్పుడు వాళ్ళకి వేస్తాం.
ఓకే,
తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి.
చూసారా రెడీ అయిపోయింది. ఇక్కడ మనకి వంకాయ పచ్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో మీకు ఇంతకుముందు చూపించినట్టుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తినేటప్పుడు కొంచెం మీగడ పాలు కూడా వేస్తే తినేటప్పుడు ఆ మీగడ పాలు కానీ ఆయిల్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందంట.
కొంచెం మీగడ పాలు వేసేస్తాను, మరి చూపించాలి కదా.
సాల్ట్ చూసి వేసుకోండి. జస్ట్ ఇది అంతే, ఇంకా ఆయిల్ అక్కర్లేదు కదా, ఇది ఉంటే ఆయిల్ అక్కర్లేదు.
ఆయిల్ వేస్తాం, ఆయిల్ వేస్తాం.
ఆయిల్ కూడా వేస్తారా? ఓకే.
ఇవి కొంచెం తీపి ఎక్కువైపోద్ది కాబట్టి కొంచెం వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం నున్నగా తరిగేసి,
సో అయిపోయింది. చూసారా, రెండు రకాల పచ్చళ్ళండి. ఒకటి తాలింపు పచ్చడి, ఒకటి పచ్చి పచ్చడి. మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేసుకోవచ్చు. మీకు చూపించాలని మేము రెండు చూపించామంతే. మాకు కూడా అయిపోతుంది వీడియో తోటి.
అంటే పెద్ద కాయ అయితే ఇంకా రెండు కాయలు అయితే రెండు పచ్చళ్ళు అయిపోతాయి ఇంట్లో జనాన్ని బట్టి.
అదే ఎక్కువ మంది మీకు ఇంట్లో వస్తున్నారు లేదా గెస్ట్లు వస్తున్నారు, రెండు రకాల వెరైటీస్గా చూపించాలనుకుంటే వీటినే మీరు రెండు రకాలుగా కూడా చేసి చూపించేయచ్చు.
చూపించడం అంటే వడ్డించడం.
అదే రెండు రకాలుగా వాళ్ళకి వండి చూపించవచ్చు, అంటే ఇన్ని చేసి చూపించవచ్చు వాళ్ళకి వెరైటీస్ అని
పసుపు అంటే కొంచెం పసుపు కావాల్సిన వాళ్ళు పసుపు కొద్దిగా వేసుకోవాలి, చిటికెడు.
పచ్చిగా.
పసుపు పర్వాలేదు ఇలా వైట్గా ఉంటే అని ఉంచుకుంటారు కొంతమంది. ఇదంతా బాగా పేడించి అంత టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. ఆయిల్ అది బాగా పడుతుంది.
సో బాగా అలాగా మనం బీట్ చేసుకున్నట్టుగా చేసుకోవాలంట. గట్టిగా అలాగా చేసుకుంటేనే, అమ్మ భాషలో చెప్పాలంటే ఏంటది, పేడిస్తే, ఎంత బాగా పేడిస్తే అంత బాగా టేస్ట్ వస్తుందంట. మీరు బాగా బీట్ చేసేసేయండి గట్టిగా, అలాగా చేతితో చేస్తేనే బాగుంటుందంట.
అంత తెలుపు
లేదు అనుకుంటే స్పూన్తో అయినా సరే గట్టిగా అలాగా బీట్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. నేను రెండు పచ్చళ్ళు ఇప్పుడు ఒకసారి ట్రై టేస్ట్ అయితే చేస్తాను. మళ్ళీ పచ్చిగా పచ్చిమిర్చిని
వేసుకుంటే కారం వేయలేదు కాబట్టి ఈ టేస్ట్ వేరు.
పచ్చి పచ్చడిలో ఇదే మనకి కారం, ఇదే ఈ పచ్చిమిర్చే మనకి కారం అన్నమాట. పంటికి కొంచెం తగులుతూ ఉంటుంది. అప్పుడు మనకి ఆ వంకాయతో పాటు ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా
అల్లం తురుము కూడా ఎక్కువ వేయకూడదు, వేస్తే మళ్ళీ ఆ అల్లం ఫ్లేవర్ డామినేట్ చే
డామినేట్ చేసేస్తుంది. అల్లం ఫ్లేవర్ అనేది డామినేట్ చేసేస్తుంది కాబట్టి మనం కొద్దిగా లైట్గా అది వేసుకోవాలి.
కొంచెం వేయాలి.
ఇక్కడ పచ్చి పచ్చడి రెడీ అయిపోయింది.
ఇందులో తీసినా
అలాగే అక్కడ అదండి. అంటే పచ్చిగానే నూనె వేసేయాలి, ఇది ఇంక తాలింపు పోపు ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా కొంచెం
హ్మ్. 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 ఏం లే, పచ్చిగా నూనె వేసుకుంటే అన్నంలో కలుపుకున్నప్పుడు బాగుంటుంది. మజ్జిగ అన్నంతో కూడా తినొచ్చు. ఇది ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయ బాగుంటుంది.
బాగుంటుంది, చల్లగా ఉంటుంది కడుపుకి.
హ్మ్.
ఆనియన్స్ ఉంటాయి కాబట్టి, పచ్చి ఆనియన్స్ కాబట్టి, పచ్చి ఆనియన్స్ ఎప్పుడైనా మంచిదే కాబట్టి.
హ్మ్.
ఇది అక్కడేమో మనకి తాలింపు పచ్చడి రెడీ అయిపోయింది. సో కొంచెం టేస్ట్ చేసేద్దాం.
అది కూడా.
వంకాయ తాలింపు పచ్చడి, వంకాయ తాలింపు పచ్చడి, వంకాయ పచ్చి పచ్చడి రెండు వెరైటీస్ మీరు నిజంగా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి తినడమే కాదు, మీకు ఫుల్ మార్క్స్ ఇచ్చేస్తారండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంతోనే తినండి. అలాగే ఇది ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం మర్చిపోవద్దు. మరెన్నో మంచి వీడియోస్ కోసం మన శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈ వీడియోనైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye, thank you.